హైహయ వంశీయుడు కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుని ఆరాధించి అణిమాది అష్టసిద్ధులను పొందాడు. అలా అష్టసిద్ధులను పొందిన అతను తనకున్న యోగశక్తి ఉపయోగించి కావలసినప్పుడు వేయి బాహువులను పొందగలిగేవాడు. పరాక్రమంలో అతనిని మించినవారు క్షత్రియులలో గాని రాక్షసులలో గాని ఇతన్ని మించినవారు అప్పుడు ఎవరూ లేరు. అతడు ఒకరోజు వేటకోసం అడవులలో విహరిస్తూ జమదగ్ని మహర్షి ఆశ్రమం వద్దకు వచ్చాడు. మహర్షిని సందర్శించడానికి అతడు ఆశ్రమంలోకి ప్రవేశించాడు. మహారాజుకు జమదగ్ని స్వాగతం పలికి లోపలికి తీసుకెళ్లాడు. జమదగ్ని ఆశ్రమంలో ఒక హోమధేనువు ఉండేది. ఆ హోమధేనువు మహిమచేత కార్యవీర్యార్జునుడు మంత్రి సేనాపతులతో కలిసి అక్కడ ఎంతో ఆశ్చర్యకరమైన ఆతిథ్యాన్ని స్వీకరించాడు. అక్కడున్నవాళ్లు అందరూ ఆ గోవు యొక్క మహిమకు ఆశ్చర్యపరవశులైపోయారు. ఇటువంటిది ఒకటి ఈ లోకంలో ఉందా అని ప్రశంసించారు. సాటిలేని ఐశ్వర్యంతో విరాజిల్లుతున్న ఆ మహారాజుకు ఆ ప్రశంసలు భరింపరానివయ్యాయి. తన సంపదను మించిన సంపదకు సాధనమైన గోరత్నం ఒక సామాన్య బ్రాహ్మణుని వద్ద ఉండటం తన ప్రతిష్టకు కొరత కలిగినట్లుగా భావించాడు. అలా అనుకోగానే అతను వెంటనే ఆ గోవును దూడతో సహా రాజధానికి తీసుకుని రండి అని భటులకు ఆజ్ఞాపించి వెళ్ళిపోయాడు. అప్పుడు పరశురాముడు ఆశ్రమంలో లేడు. రాజభటులు హోమధేనువును దూడను బలవంతంగా తీసుకుని వెళ్ళిన కొంతసేపటికి పరశురాముడు ఆశ్రమానికి తిరిగివచ్చాడు. అతనిని చూడగానే ఆశ్రమవాసులందరూ ఎదురువెళ్లి కన్నీళ్లతో కార్తవీర్యుని దౌర్జన్యం గురించి చెప్పారు. ఆ మాటలు వినగానే పరశురాముడు చెప్పలేనంత కోపంతో వెంటనే కవచమును, అక్షయమైన అమ్ములపోదిని ధరించి విష్ణు ధనుస్సును, పరశువును తీసుకుని మహిష్మతీ నగరం వైపు పరిగెత్తాడు. అప్పటికీ ఇంకా రాజు నగరంలోకి ప్రవేశించలేదు. పరశురాముని గట్టిగా అరుస్తూ వెళ్లేసరికి ఆయన సింహగర్జనను విని సైన్యం సంభ్రమంతో వెనక్కి తిరిగి అతనిని చుట్టుముట్టారు. పరశురాముడు ఒక్క పిడికిలిలో వందల బాణములను సంధించి ప్రయోగిస్తూ దగ్గరకు వచ్చిన వారిని పరశువుతో వధిస్తూ సైన్యాన్ని అంతటినీ నిర్మూలించాడు. అప్పటివరకు గోరత్నము మాత్రమే వాళ్లతో ఉందని అనుకున్న కార్యవీర్యార్జునుడు పరశురాముడిలో ఉన్న పరాక్రమాన్ని చూసి ఆశ్చర్యపోయి వెంటనే తనకున్న శక్తులను గుర్తు చేసుకుని విజృంభించి ఐదు వందల చేతులతో ఐదు వందల ధనుస్సులను ధరించి మిగిలిన ఐదు వందల చేతులతో బాణములను సంధిస్తూ తన రథమును పరశురాముని వైపు నడిపించాడు. అది చూసిన పరశురాముడు ఉగ్రుడై ఒక్క వింటిలోనే ఐదు వందల బాణములను సంధించి కార్యవీర్యార్జునుడి ధనుస్సులను ఖండించి కనురెప్పపాటులోనే రథముపైకి లంఘించి కార్తవీర్యుని వేయి బాహువులను తలను ఖండించి సింహగర్జనం చేశాడు. అది చూసి కార్తవీర్యుని పదివేల మంది కొడుకులు భయభ్రాంతులై పారిపోయారు. రాముడు దూడతో సహా హోమధేనువును తీసుకుని ఆశ్రమానికి తిరిగి వచ్చాడు.
ఆశ్రమవాసులందరూ ఆశ్చర్యంతో, ఆనందంతో పరశురాముడి చుట్టూ చేరి జయ జయ ఘోషలు చేస్తుండగా రాముడు తండ్రి వద్దకు వెళ్లి నమస్కరించి యుద్ధ వృత్తాంతమును వర్ణించాడు. అప్పుడు జమదగ్ని మహర్షి అంతా శాంతంగా విని, నాయనా రామా, సర్వదేవమయుడైన మానవేంద్రుని వధించి మహాపాపం చేశావు. తండ్రి, మనం బ్రాహ్మణులం కదా. బ్రాహ్మణులు క్షమాగుణం చేత పూజింపబడుతున్నారు. లోకగురువైన విధాత క్షమచేతనే బ్రహ్మ పదవిని పొందాడు. సూర్యునిలో కాంతిలాగా మనలో బ్రాహ్మి అయిన లక్ష్మి క్షమచేతనే నివాసం ఉంటుంది. విష్ణుదేవుడు క్షమావంతుల విషయంలోనే సంతోషం పొందుతాడు. రాజును చంపుట బ్రహ్మహత్య కన్నా మించిన పాతకము. కాబట్టి విష్ణుదేవుని ధ్యానిస్తూ, తీర్థములను సేవిస్తూ ఈ పాపమును పోగొట్టుకో అని సలహా ఇచ్చాడు. తండ్రి ఆదేశంతో రాముడు అలాగే ఒక సంవత్సరం తీర్థయాత్రలు చేసి పాపరహితుడై తిరిగి వచ్చాడు పరశురాముడు.